క్రోధం మీ లోపల దాగి ఉన్న మరో శత్రువు. ఈ క్రోధం అంటే ఏమిటి? మీ మనసులోని ఒక భావన. అది మీ మనసులోనే ఉత్పన్నమవుతుంది. ఆ మనసు ఆత్మతో ముడిపడి ఉంటుంది. ఇప్పుడు ఆత్మతో ముడిపడి ఉన్న ఒక భావన, దాన్ని తప్పని ఎందుకంటారు? అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కోపం కూడా అప్పుడప్పుడు అవసరమే. అందులోనూ ప్రత్యేకంగా మీరు మంచి వైపు నిలుచున్నప్పుడు, ఎదుటివాళ్లు అధర్మపక్షాన నిలబడి ఉన్నప్పుడు, వాళ్లకు మర్యాదగా చెప్పినప్పుడు వినకపోతే, ఎలా అయితే శ్రీరాముడు సాగరుడి మీద కోప్పడ్డారో అలా, అది సరైనది. అది ఎంతవరకు మంచిదంటే ఆ క్రోధాన్ని మీరు నియంత్రించుకోగలిగినంత వరకు. ఒకవేళ కోపం మిమ్మల్ని నియంత్రిస్తుందో అప్పుడు పరిస్థితి ఎలా మారుతుంది అంటే, ఎదుటున్న వ్యక్తి కోపంతో మీకు హాని కలిగించాలని చూస్తాడు. మీరు చేతిలోకి నిప్పును తీసుకున్నారు. ఆ నిప్పు ఎదుటివారికి హాని కలిగించడం కంటే ముందే మీ చేతిని కాల్చేస్తుంది. అలానే క్రోధం కూడా ఇదే చేస్తుంది. అందరికన్నా ముందు మిమ్మల్ని నాశనం చేస్తుంది. మీ వివేకాన్ని చంపేస్తుంది. మీరు మీ నియంత్రణని కోల్పోతారు. అంతా నాశనమైపోతుంది. చాలామంది వ్యక్తులు క్రోధంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారంటే అవి వాళ్ల వినాశనానికే కారణమవుతాయి. కొంతమంది అంటుంటారు, మా జీవితంలో ఎన్ని కష్టాలున్నాయంటే, ఎన్ని బాధలున్నాయంటే ఖచ్చితంగా కోపం వచ్చే తీరుతుంది. ఆ సమయంలో ఏం చేయడం మంచిదంటే మిమ్మల్ని మీరు ఆ క్రోధం నుంచి దూరంగా ఉంచుకోండి. ఆ తర్వాత సమస్యని నివారించండి. ఎందుకంటే ఆ నిర్ణయం మీ జీవితాన్ని ఒక ఉన్నత స్థాయికి చేరుస్తుంది. కనుక క్రోధానికి దూరంగా ఉండండి, ప్రసన్నంగా ఉండండి.